హలో అండి అందరికీ. డోలా సారీస్ ఇప్పుడు ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో చూసారు కదండి. మనం తెచ్చిన సారీస్ అన్నీ కూడా చాలా వరకు కూడా సేల్ అయినాయి అనమాట. ఇంకా కొత్త మోడల్ కూడా తీసుకొచ్చానండి. మనకి సేమ్ సిల్క్ శారీ అంటే ఫ్యాన్సీ మోడల్ అనమాట. ఇవి వచ్చేసరికి కొత్త మోడల్ అండి. మనకి శారీ మొత్తం కూడా ఫ్లవర్స్ డిజైన్ అనేది వస్తుంది. వీటిల్లో నేను శారీస్ అనేది చాలా తెప్పించానండి. కొన్ని ఓపెన్ అంటే ఒక ప్యాకింగ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అన్నీ కూడా లైట్ కలర్స్ అండి. ఎంత క్లాస్గా ఉంటాయి అంటే కలర్స్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నేను క్వాలిటీ చూసుకున్న తర్వాతే ఏదైనా కూడా తెప్పించుకుంటానండి. ఇది ఓపెన్ చేస్తున్నాం కదా, వీటిల్లో నాకు ఫ్యాబ్రిక్ అనేది ఫ్యాన్సీ కాబట్టి మీకు బరగ్గా ఉంటుందేమో అని ఉంటుంది, కానీ అలా అయితే ఏమీ లేదండి. క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంది, మనకి క్లాస్గా ఉంది. అంటే శారీ వచ్చేసరికి మెత్తగా ఉంది, బరక లేదనమాట. మీకు ఇక్కడ క్యాట్లాగ్ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.